నమస్కారం హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం ప్రతిక్షణం ప్రజల కోసం నా పేరు కొమ్మినేని దామోదర్ నాయుడు దానామూర్తిపల్లి చంద్రగిరి మండలం తిరుపతి జిల్లా ఆంధ్రప్రదేశ్ ఈ రోజు చందనగిరి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎందుకు నేను ఈ విధంగా గాంధీ వేషం వేసి ఈ విధంగా చేస్తున్నానంటే గత ఐదు సంవత్సరాలుగా పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి దౌర్జన్యాలు దారుణాలు హత్యలతో చేసిన విధంగా చేసి అదే విధంగా ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆ విధంగానే చేస్తున్నాడు రాష్ట్రంలో భ్రమించి మతి భ్రమించి ఈ రోజు ఢిల్లీలో పోయి నిరాహార ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి అతను మతి భ్రమించి ఈ రోజు ఆడపిచ్చు అంటే మనం ఎట్లా చేసినామో ప్రజెంట్ సీఎం కూడా అట్లే చేస్తున్నాడని మన కాన్సెప్ట్ రోజు జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా అడగడు మా నాయకుడు మచ్చలేని నాయకుడు అతని కోసం ఈరోజు నేను సాయంకాలం ఆరు వరకు నేను గాంధీ వేషంలో విషయంలో నిరాహారణ ఈ ఈరోజు నేను తీసుకొచ్చినాను వాళ్ళు చేసిన దౌర్జన్యాలు చూడండి వాళ్ళ గవర్నమెంట్లో ఒకసారి చూడండి వాళ్ళు చేసిన దౌర్జన్యాలు ఇలా దౌర్జన్యాలు చేసినప్పుడు చంద్రబాబు నాయుడు దౌర్జనం చేస్తున్నాడు లోకేష్ దౌర్జనం చేస్తున్నాడు ఇంకొకటి దౌజ్యం చేస్తున్నాడు రాష్ట్రపతి రాష్ట్రపతి పాలన పెట్టు ఇంకొక పాలన పెట్టి అని మాట్లాడుతున్నాడే అతను ఐదు సంవత్సరాలు ఇవన్నీ ఎందుకు చేశాడు ఏమైంది చూడండి ఒకసారి ఒకసారి చూడు అమరావతి రైతుల మహిళ రైతుల గోడు చూడు ఆరు వందల ముప్పై ఒక్క రోజులు వాళ్ళు నిరాహార చేశాడే అప్పుడు ఏడికి పోయింది నీకు అప్పుడు గాడిదలు వ్యాప్తాడు నీ తెలివే ఈ రోజు చంద్రబాబు నాయుడు సక్రమంగా పరిపాలన చేయలేదు రౌడీజం చేస్తున్నాడు పోటాయిజం చేస్తున్నాడు రాష్ట్రపతి పాలన పెట్టాలని ఢిల్లీలో పోయి కూర్చున్నాం ఇక్కడ నీకు ప్రజావేదిక కూల్చిన సందర్భంలో రాష్ట్ర ప్రజలు ప్రతిపక్ష హోదా కూడా నీకు ఇవ్వకుండా ఈ రోజు నిన్ను అసెంబ్లీ హాల్కి రా వచ్చినా నీకు ప్రతిపక్ష హోదా లేదు నూట నలభై మంది ఎమ్మెల్యేలు ఇంటికి పరిమితం చేశారు రాష్ట్ర ప్రజలు హెడ్స్ చెప్పొచ్చు ఆంధ్రప్రదేశ్ జనాలకు మీ నూట నలభై మంది ఈ రోజు ఇంట్లో అమ్ముడుగా యూగిలు దొరకని కూర్చోన్నారు అదే మేము ఇరవై మూడు ఎమ్మెల్యేలు ఈ రోజు ఎన్డీఏ తరఫున నూట అరవై నాలుగు మంది వచ్చారు నా కాన్సెప్ట్ అయితే నూట డెబ్బై ఐదు అదేదో పొర నీకు పదకొండు వచ్చాయి నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా యవ్వ కిందటం నారా లోకేష్ బాబు గాలిలో నువ్వు అడ్రస్ ఎగడ కొట్టుకో ముడుస్తున్నావు నూట ఐదు మాయే నేను ఈ రోజు ఇక్కడ చెప్తా ఉన్నా లోకేష్ వస్తాడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వు గాలి పుట్టుకోబోతావు జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకో